మీరు ఎప్పుడైనా కలలో ఎవరో చనిపోయిన వ్యక్తిని మళ్ళీ చూసారా? లేక మిమ్మల్ని మీరు ఎగిరిపోతూ ఉన్నట్టు అనుభవించారా? అసలు ఎంతో విచిత్రం కదా! మన శరీరం విశ్రాంతిలో ఉంటుంది, కానీ మన మెదడు ఒక వింత ప్రపంచంలోకి తీసుకువెళ్తుంది. ఈ రోజు తెలుసుకుందాం, మీరు కలలు ఎందుకు కంటారు, మీ కలలు మీకు ఏం చెప్తూ ఉంటాయి. మన నిద్రలో 4 దశలు ఉంటాయి. అందులో చివరిది REM sleep, rapid eye movement sleep. ఈ దశలో మన కనుగుడ్లు వేగంగా కదులుతాయి, కానీ మన శరీరం కదలదు. అందుకే మీరు కలలో పారిపోతున్న వాస్తవంగా ఎక్కడికి కదలకుండా అక్కడే ఉంటాం. REMsleep సమయంలో మన మెదడు చాలా యాక్టివ్గా ఉంటుంది. మన బాహ్య ప్రపంచం ఆపైపోయినా లోపల సినిమా మాత్రం స్టార్ట్ అవుతుంది. ఆ సినిమా మీలో మిగిలిన జ్ఞాపకాల మిశ్రమం. అది అంతా కలగా బయలుదేరుతుంది. ఇంకొకసారి ఆలోచించండి, మీరు ఒక రోజు ఎక్కువసేపు సెల్ ఫోన్ వాడారు. రాత్రి కలలో ఫోన్ పడిపోయిందని చూశారు. ఎందుకు? మీ మెదడు రోజు మొత్తం ఇంటెక్ అయిన డేటాని రాత్రి ప్రాసెస్ చేస్తుంది. ఎంతో వాడినవి గుర్తుంటుంది, అవసరం లేనిది మర్చిపోతుంది. ఇది ఒక సిస్టమ్ క్లీనప్ లాంటిది. మీ బ్రెయిన్ అనే CPU నిద్రలో డిలీట్, సేవ్, ఆర్గనైజ్ చేస్తుంది. ఉదాహరణకు మీరు నిన్న ఒక స్కూల్ ఫ్రెండ్ని గుర్తు చేశారనుకుంటే ఆ వ్యక్తి రాత్రి కలలో రీ ఎంట్రీ ఇవ్వడం అది కామన్. కలలో అర్థం లేకుండా ఉండొచ్చు, కానీ అవి ఏమో చెప్పాలనుకుంటుంటాయి. ఎందుకంటే కలలో తెలిసినవి కేవలం విషయాలు కాదు, అది ఒక భావాలు. ఎవరన్నా మిస్ అవుతుంటే ఆ వ్యక్తి కలలో వచ్చేస్తాడు. మీరు భయపడుతున్న విషయాన్ని బయటకు చెప్పకపోతే అది కలలో రైట్ మేర్ రూపంలో వస్తుంది. REMsleep మెదడు లోపల ఎమోషన్ సెంటర్స్, అమిగ్డాలా, హిప్పోక్యాంపస్ చాలా యాక్టివ్గా ఉంటాయి. అందుకే కొన్ని కలలు భయపెడతాయి, కొన్ని కలలు కంటికి నీళ్లు తెప్పిస్తాయి. కలలు కేవలం ఊహ కాదు, అవి సృజనాత్మకతకు మూలం కూడా కావచ్చు. పాల్ మెకార్ట్నీ బీట్లెస్ లోపల ఒక హిట్ సాంగ్ కలలోనే వచ్చిందని చెప్పాడు. ఐన్స్టీన్ టైం రిలేటివ్ అన్న కాన్సెప్ట్ మొదట కలలోనే ఊహించాడంట. రచయితలు, చిత్రకారులు చాలా మందికి కలలే అత్యంతంగా ఫ్యూయల్. అంటే మీ కలలో మీరు చూసేది భవిష్యత్తా, లేకపోతే గడిచినదా, లేక మరో ప్రపంచమా, ఏదో ఒకటి అయి ఉండవచ్చు. మీరు కలలు కంటారా? ఏదైనా కల మిమ్మల్ని బాధ పెట్టిందా లేక మార్చిందా? మీ కలల జ్ఞాపకాన్ని కామెంట్లో రాయడం మాత్రం మర్చిపోద్దు. ఇంకా ఇలాంటి మంచి కంటెంట్ కోసం GalamExplore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను HarishMajji. మరిన్ని టాపిక్స్ మీద ఎక్స్ప్లోర్ చేసేద్దాం.